మంచిది. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక లేఖన భాగాన్ని సందర్భంగా చదువుదాము. ఆది కాండము నలభై ఒకటో అధ్యాయము యాభై ఒకటో వచనాన్ని సందర్భంగా మనం చదువుదాం. ఆది కాండము నలభై ఒకటో అధ్యాయము యాభై ఒకటో వచనాన్ని చదువుదాం.
అప్పుడు యోసేపు దేవుడు దేవుడు నా సమస్త బాధను
అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మరిచిపోవునట్లు చేసెనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టెను.
నా తండ్రి ఇంటి వారినందరినీ నేను మర్చిపోవునట్లు చేసెనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అను పేరు పెట్టెను. తరువాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు
తరువాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిమని పేరు పెట్టెను.
దేవుడు నన్ను అభివృద్ధి రెండవ వానికి ఎఫ్రాయిము అను పేరు పెట్టెను.
దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డలారా, అందులో మనం చదివినటువంటి వాక్య భాగంలో నా హృదయాన్ని కలిచివేసినటువంటి వాక్యం ఏమిటంటే, చూసారా, ఆ నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిము అని పేరు పెట్టాను. అక్కడ యోసేపు ఏం చేశాడు అంటే, మొట్టమొదట ఒక కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడు ఏ సందర్భంలో జన్మించాడు అంటే బాధ సమయంలోనే జన్మించాడు. యోసేపుకు జన్మించినటువంటి మొట్టమొదటి కొద్ది తప్పు చేయను, యోసేపుకు కొద్దిగా పెంచు, స్తోత్రం, ఓకే, దాన్ని కొద్దిగా. యోసేపు యొక్క దైనందిన జీవితంలో బాధ సమయంలోనే మొట్టమొదటి కుమారుడు జన్మించాడు. ఆయన బాధ వర్ణనాతీతం, దాంట్లోకి మనం వెళితే మనకి సమయం సరిపోదు. యోసేపు యొక్క బాధ చాలా భయంకరమైనటువంటి బాధ అనుభవించాడు. సొంత అన్నదమ్ములే అతన్ని నీరు లేని గోతులో పడవేసినట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఆ తదుపరి నీరు లేని గోతులో నుంచి యోసేపును తీసి ఒక ఇస్మాయిలుడికి ఇరవై వెండి నాణేలకు అమ్మినట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అన్నలారా, ఎందుకు ఇలాంటి పాతకం నా ఎడల పన్నుతూ ఉన్నారు? నేను మీకు ఏ హాని చేయలేదే, మీకు ఏ కీడు చేయలేదే, మీకు ఎలాంటి నష్టాన్ని కలగ చేయలేదే, మీకు ఎలాంటి బాధలు కలగ చేయలేదే, ఎందుకు నన్ను అమ్ముతున్నారు అని ఆ యోసేపు అన్నల్ని బ్రతిమిలాడినా కానీ, ఒరేయ్, నీ కలల ద్వారా మమ్మల్ని భయపెడుతూ ఉన్నావురా, నీ కలల ద్వారా మా హృదయాన్ని, మా గుండెల్లో రైళ్లు పరిగెత్తేటట్టుగా చేస్తున్నావురా. నువ్వు చిన్నవాడువు, మేము పెద్దోళ్ళం, మాకు భార్య బిడ్డలు కొడుకులున్నా కానీ నీవు మా మీద ఏలుబడి చేసేటువంటి నాయకుడుగా ఉండాలని చూస్తున్నావురా అని ఆ అన్నలందరూ కూడా ఆ యోసేపు మీద విషచూపు చూచి అమ్ముకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ తదుపరి యోసేపు మరియు పోతీఫర్ అనేటువంటి ఒక ఇంట్లో అమ్మబడినటువంటి వ్యక్తిగా చూస్తున్నాం. ఆ తరువాత ఆయన మీద ఒక కేసు వచ్చేసి ఆయన జైలు పాలైన చూస్తూ ఉన్నాం. ఆ జైల్లో మగ్గిపోయాడు. దయగలిగిన దేవుడు యోసేపును జ్ఞాపకం చేసుకొని మరలా అక్కడ ఉన్నటువంటి రాజుగారు కలకన్నాడు. ఆ కల భావం చెప్పేస్తాడు. దాన్ని బట్టి ఆయన ఖైదీ నుండి విడిపించబడి ఆ దేశానికి ప్రధాని అయినట్లుగా దేవుని వాక్యం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు. ఇది క్లుప్త వివరణ అన్నమాట. ఇప్పుడు ఆ తరువాత ఆ దేశానికి అధిపతి అయిన తర్వాత యోసేపు యొక్క మనస్సును ఎరిగినటువంటి ఓను అనేటువంటి ఒక కొద్దిగా పైన చదివితే మీకు అక్కడ ఆయన గురించి మీకు దొరుకుతుంది. యాభై ఒకటి పైన చదవండి.
కరువు సంవత్సరములు రాకమునుపు యోసేపుకి ఇద్దరు కుమారులు పుట్టిరి.
ఆ ఆ ఓను యొక్క యాజకుడైన పోతీఫరు కుమార్తెయగు అసేనతు అతనికి వారిని కనెను.
ఓను యొక్క యాజకుడైన పోతీఫరు పోతీఫరు కుమార్తెయగు అసేనాతు అతనికి వారిని కనెను. అప్పుడు యోసేపు
చూసారా? అయితే యోసేపు యొక్క శ్రేష్టమైన జీవితాన్ని బట్టి, యోసేపు యొక్క మంచి జీవితాన్ని బట్టి ఓను అనేటువంటి యాజకుడు, ఆ పోతీఫరు అనేటువంటి ఆ వ్యక్తి ఏం చేస్తాడు?